బంగుల డాలవ బంగులా లైట్ పెడతారా కదా?
ఇదే ఇదే మెడతానే.
మెడతాయి మెడతాయి.
అరే పిలువురా, పిలువు.
ఓ పిలుస్తా ఉండు, నేను పిలుస్తా ఉండురా. ఓ డాలవ దర్శాని,
అబ్బా, ఒక్క దర్వా దాటిందారా? ఒక్క దర్వాజా కూడా దాటలే.
వామ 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 వామ.
ఓ ఎక్కడిదిరా? ఓ ఓ అంటారు.
వారికి అట్లా కాదురా, ఓమ ఓమ అని పిలుస్తాను రా,
నువ్వు ఓ అమ్ముతారా బాబు?
ఓమ కాదురా, ఓ అమ్మ, ఓ అమ్మాను.
ఓ అమ్మ అని పిలుస్తాను రా.
ఆ పిలు.
ఓ డాలవ దర్శాని,
ఎవరు బిడ్డ ఎవరు?
అయ్యో మేమే మేమే అయ్యో ధనవంతరం వచ్చారా,
దానవ్వ!
ఎవరు రావాలి లంజ కొడుకా?
మేమేనో లంజే.
అది
వాడున్నదే పుట్ట అంత బురక పిచ్చేవాళ్ళు. ఎవరు లంజ కొడుకంటే మేమన్నా నంజ అంటారు.
అంతే.
అంటే నువ్వు పిలుస్తావు, నువ్వు మంచి పిలుస్తావు, మేము మంచి పిలుస్తావు.
ఇక రావ్వా,
మరి ఎవరో ఇంటి మూడికి వచ్చి వెళ్ళిపోయారు కాడా చూడవే అమ్మా. గుడిసెల డాలవ తానే తన్నానా గుడిసె ముందు గత్తాని తానే తన్నానా. ఎవరు ఉన్నాని తానే తన్నానా ఏ పల్లె
ఉన్నాది తానే తన్నానా.
మాకు చుట్టూ పొల్లేడే వల్లేడే ఎవడు వచ్చింది కావచ్చు, ఏ ఊరోడో ఏ పల్లె దెబ్బ దెబ్బ డాలవ ఇంటి ముందుకు రానే వస్తుంది అమ్మా. జనార్దన్ ఇంటి ముందుకు వచ్చింది. ఎవరి రావాలి లంజ కొడుకు మళ్ళీ ఓడెత్తుకపోతావురా లంజ అంటారు అబ్బా.
నువ్వేమైతే లంచే.
నా ఇంటికి వచ్చి నేను సాడు అయ్యా.
ఓ సీతకమ్మర్ దానా, ఓ ఓ గంగెట్ల దానా, గా దొరసని పిలుతున్నా పిత్రాంజే.
ఏందిరా కోతి మొక్క, ఏందిరా కోతి మొక్క పోడా? ఓ లంజ కొడుక నేనేరా డాలవ దొరసాన్ని.
అయ్యో,
ఓ వారి రారా, ఏమో దొరసనంటే.
ఇందిరా ఓరు ఓరు వారు, నీకంటే చిన్నగా కనబడుతున్నా పెద్దగా కనబడుతున్నా?
ఓ అరే దోసనప్పుడు వారి,
ఆగు, ఏయ్, నీకంటే నేను పెద్దగా కనబడుతున్నా చిన్నగా కనబడుతున్నా?
అరే నువ్వు పెద్ద.
ఓరి వారి, ఇక రారా. ఇట్లా ఇట్లా అలా పిలుచు. పద్ధతి ఉండాలి, పాడు ఉండాలి, విధానం ఉండాలి, లెక్క ఉండాలి.
మన ఇద్దరు అయ్య కొడుకుల వరుస
ఓ వారి మన ఇద్దరు అయ్యా.
ఓ అది మళ్ళీ ఓరి వారు అనుకో, సిగ్గు అనిపిస్తుంది నాకు.
అదేరా.
అరే అది కాదురా,
అది పక్క కష్టం అంటే ఏందిరా?
ఆట మీ తీట
అరే అట్లా ఉంటే రాట తీట. ఆ రానంది నాకు పదం పలకరాదు.
గట్లా
ఎవరైనా వారంటావా?
ఎవరైనా వారు అనుడే, మా ఆయన కూడా అనుడే, మా ఆయన కూడా వారు అనుడే అంతా.
మీ అయ్యను కూడా వారే అనుకోపో. ఏంది మరి?
అరే ఇయో దొరసాని అంటే ఎంతో మంచిగా ఉంటుంది అనుకున్నా.
అవు
దొరసాని మంచిగా ఉంటుంది అని ఇదేదో పిచ్చిలంజ గిచ్చిలంజ గంగెట్లో గింగెట్లో నేను అనుకున్నా.
అటాను నువ్వెత్తుగాను
అను ఏ గంగేటో గింగేటో.
నీ బాంచ
నువ్వెత్తువే నువ్వే చాలా.
ఓ అని బాంచనావా, నువ్వు ఏ గంగెట్లో ఎరకల్లో ఏ పుచ్చి.
ఓ లంచ కొడుకా, చెప్పదు కూడా తప్పుతుంది.
ఓ
అరే మోసం మోసం రే.
ఏ వాళ్ళ కథ కాదు.
ఏ జోక్ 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 కథల.
ఓ ఓ
బాబా
ఓ
గంగెట్లో
ఇక అద్దు ఆగు బాబా, నువ్వు డాలవేనా?
ఏదనకి నీ డాల కొడక మీది ఏ ఊరు ఏ పల్లె ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు బిడ్డ? మీ ఏ రాజ్యం ఉన్నది బిడ్డ?
బాబా మాదేదో ఊరు కాదు, మాది మాది ఢిల్లీ వేరే నగరం.
ఏంది డెలివరీ? నయనవ దేవుడా ఢిల్లీ నగరమా?
అవగారు మంచిగా పైన మంచిగా ఇద్దరు మంచిగానే ఉండరా?
మా అన్న మంచిగున్నాడా? వదిన మంచిగున్నాడా? మా ఇద్దరి అల్లుళ్ళు మంచిగానే ఉన్నారా? మా బిడ్డ పాపమా మంచిగానే ఉన్నదా?
బిడ్డ బాబా మంచిగానే ఉండరా?
ఆగు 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 నీ అరే ఆగు
అమ్మగారి ఇంటికి అమ్మగారి ఇంటికి నేనల్ల పోతే ఈ
ఆగులే
నీ అవ్వ అరే మాట్లాడు.
అమ్మగారింటికి
అవగారు కలిపి.
నీ అవ్వ అమ్మగారి పేరు చెప్పగనకంత ఇటచ్చి వీళ్ళు రాపిస్తావు, అటు పోయి డోలు రాపిస్తావు.
అరే
ఏ గాడిద కొడుక స్థాపించుడు కాదు. తల్లిగారంటే ఎవరికైనా ఏ బిడ్డకైనా సంబరం. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అయినా అవ్వగారి ఇల్లు అంటే ఏ తల్లికైనా సంబరం. కట్ట సుఖం చెప్పుకున్న అవ్వగారింటికి పోతే అవ్వగారింటికి అంటే కర్రెకుక్క వచ్చిన ఉద్యాన్ని ఇచ్చిన బుక్కినంత అన్నం ఎత్తారట.
అందుకొరకే
అవ్వగారి పట్టణంలో నా మనిషి కనబడితే బాపు ఎటు పోతాను గిసుడు పెద్ద మనిషి ఒక పెద్ద పోతే రావా అని బుక్కినంత అన్నం పెట్టిన అన్నం మంచిగా ఉన్నా, మా భూములు మంచిగా ఉన్నాయా, జగాలు మంచిగా ఉన్నాయా, మా అన్నములు మంచిగా ఉంటా, మా అవ్వయ్య మంచిగా ఉంటా గసం తల్లిని అడుగుతుంది. ఈ తల్లి అయినా నా బిడ్డింటికి వస్తే కదా వాళ్ళ బిడ్డ ఊరు వీళ్ళ బిడ్డ ఊరు ఒకైతే అవ్వ మా ఇంటికి తీసుకపోదా?
తీసుకోపోతుంది
అంతే. అందు
తీసుకపోయి అన్నం పెట్టి అవ్వ మా అమ్మ మంచిగుందా పోంగా పో మా అప్పాలు చేసి ఇస్తా మా అవ్వ గిన్నె పడుకోమని తోలదా?
పోతుంది.
అందుకొరకే
వెనకట సుట్రిక మంచిగుండే, మాట మంచిగుండే, మనుషులు మంచిగుండే.
అందుకొరకే
అందుకే ఇక మా అవ్వగారి బర్రె
అవగారు బాబా మంచిగానే ఉండరా?
మా ఇద్దరి అల్లుళ్ళు అవ్వగారింటికి నేనల్ల పోతే ఇద్దరి అల్లుళ్ళు నా మీదే ఎక్కేది.
ఇద్దరు అవగారింటికి నేనలా ఇద్దరు ఎప్పుడు బాడవాడా?
నీ అద్దరాలు ఇద్దరాలు నీవే ఎక్కుతారే.
అల్లని
ఏ గట్ట కాదు, మా మేనత్త రాక రాక గిండ్రోళ్ళకి వచ్చింది, మాకు మాడిపాయలు తెచ్చిందో సీతపలకాయలు.
ఏంది మాడిపాయలా?
మాడిపాయలు కాదు ముండకొడక మాడికాయలు. ఇరుగరా ఇరుగాడి కొడుకు తాగచ్చిరా రాంగ తెలగల్లా ఇరా గాడి కొడుక.
నువ్వు కాయన్న పాయన్న
అట్లా కాదవ్వా,
మాడికాయలు తెచ్చిందో షేపులు తెచ్చిందో అరటి పళ్ళు తెచ్చిందో ఉరికొచ్చి నా ఇద్దరు వాళ్ళు నా మీద ఎక్కేది.
ఆగు. ఎక్కితే ఎక్కి కానీ మామూలు నేను చెప్పేది నువ్వు.
ఓ గట్ట కాదు బిత్తిరి కాదు కొడక, ఈ సంఖకు పెద్దలుడు ఈ సంఖకు చిన్నల్లుడు ఇద్దరు చెప్తే నేను చెప్పుకుని అయిపోయింది ఇట్లా
ఇద్దరు పిల్లగాళ్ళు వచ్చిన సంఖ చేయలేదంటే ఎట్లున్నది? ఇద్దరు వాళ్ళు ఆయన ఎక్కేది ఏమంచుకున్నావు ఇది?
ఎక్కేది. ఈ ఎక్కుడు కదా గుర్రం ఎక్కుడు కదా ఇది.
అట్లాగా ఇద్దరు వాళ్ళు వచ్చి సంఖ చేయలేదంటే ముద్దుకున్నది ముచ్చట.
కానీ గట్ట కదా సంబరం.
ఆయన ఎక్కిళ్ళు ఇదేనా ముచ్చట? కానీ అవ్వా ఆగు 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 అట్లా అది ఏందిందవ్వా?
మా అన్న మంచిగున్నాడా? మా వదిన మంచిగుందా? మా అల్లుడు మంచిగున్నాడా? బర్రె ఈనిందా?
ఏం దున్నవాళ్ళు పంపుతారు కానీ అది ఈయన ఈయనప్పుడు పోతుంటే ఈయనక నాలుగు రోజులకు పేదిట అయింది అది.
జున్ను పంపలే నాకు. అగో తిర్రమర్రి ఎట్లా వేసింది?
అది నాకు సిరి చెప్తా ముచ్చట కానీ అట్లా సిరిబన్న అవగారు ఊరంటే గంత అవగారు ఊరంటే కన్ని ప్రేమలు ఉన్నాయి ఆమెకు.
అరే ఇదరా అమ్మగారు అంతే
ఇలా అవగారు ఊరింటికి వచ్చినంటే మా అన్న మంచుకున్నాడా, మా వదిన మంచుకున్నదా, అల్లుళ్ళు మంచుకున్నాడా, బిడ్డ మంచుకున్నదా, గింత ప్రేమగా అడుగుతుంది. మరి సావుక ఉరుపిడి అది చెప్పద్దు, ఏ ముచ్చటైనా పిడా చెప్పచ్చు కానీ సావు ముచ్చట చెప్తామా? ఏకేకనే పోయి మీ వదిన చచ్చిపోయిందని చెప్తే ఆమె మనసు ఎంత బాధపడుతుంది. దబ్బన ఈమె అంత ప్రేమగా అల్లది, మీ వదిన చచ్చిపోయిందని మనం అంటాం, పుట్టుకుని ఈమె చస్తుంది.
వచ్చిందంటే ఆ చుట్టాలు ఈడికి రారు, ఆడికి పోరు.
ఈ చుట్టాలు అడుగురు ఈమె వాళ్ళు దానం
అందుకో అందుకే ఒక్కొక్క మాట నిమ్మలగా చెప్పుదాం.
నేను చెప్తా కూడా. బాబా డాలవ్వా, మీ అన్న మంచిగా,
ఓ కొడక మంచిగున్నా, మా అన్న మంచిగున్నా, మా వదిన మంచిగుందా, మా అల్లుడు మంచిగుందా, మా బిడ్డ మంచిగుందా?
కానీ ఒక్క మాట నవ్వా, మీ అన్న మీ వదిన అందరు బాగున్నారు, మీ వదిన గర్భాన బిడ్డ పుట్టిందవ్వా.
ఏంది బిడ్డ? నయనవ దేవుడా, నయనవ దేవుడా, అవ్వగారికి నాకు మోవడ్డట్టే దారి పడ్డట్టే, రేపు రేపటికల్లా నా కొడుకైనా అన్న బిడ్డనిస్తే ఏ పెళ్లి చేస్తే నేను మంచాల పడితే మేనత అని అడుక్కోపోతుందా, నాకు తనం పోయబోతుందా, నెత్తి కొలగొట్టదా, నా ఇద్దరు పెళ్ళి కుక్కదా?
నా కొడుకైనా అనబిడ్డనిస్తే ఎరుపెళ్ళి చేస్తే మంటాల పడితే మేనత అని అరుచుకోపోతుందా, తనమైపోతుందా, నెత్తి వాళ్ళ కొట్టుదా?
ఓ ఇత్తుల పేరు వేరే ఉంటుందా అవ్వ నీకు? ఇత్తుల పేరు అంటే ఇత్తుల
అయ్యో ఇచ్చినాం పేను గాని అడుగు చెప్తాను నీకేమరక.
బాబా ఇత్తుల పేరు కాదు, ఇత్తనం పేరు అంటే తల్లి పేరు అన్నట్టు.
ఓ గదే తల్లి పైన అది మెల్ల పిల్లలు చేసుకుంటే పిల్లలు చేసుకుంటే నెత్తి అన్నీ అవుతాయి. ఎలా నన్ను ఎత్తుకోకుండా పక్క పంట ఒక రోజు కూడా ఎత్తిన వచ్చిన పడ్డది అనుకో, ఆ తెల్లరాకు జంగలి ఎత్తది, గుడ్డు పెట్టి పిల్లలు చేసి అంత ఆగం గీకుడే గీకుడు.
మరిగా ఇత్తనం పేరు అంటావా, ఇత్తుల పేరు అంటావు?
అవా
ఇగో స్పీడ్ అన్నది వేరే, ఇత్తనం పేరు నా ఇత్తల పేరు కుక్క.
ఆగు ఆగు ఆగు, నువ్వు అట్లా ఆగు. నీ ఇత్తుల పేరు పాడు కాదు. ఏమ గిన్ని ప్రేమలు ఉన్నాయి అవ్వగారు అంటే అన్న అంటే వదినంటే గిన్ని ప్రేమలు ఉన్నాయి. కానీ అవ్వా మీ అన్న బిడ్డ పుట్టింది,
మరి కొడక పురుడెప్పుడు బిడ్డ నేను పుట్టు కుసాలు పట్టుదస్తీలు కాళ్ళకు పట్టగొలు పదకొండలేనా బిడ్డని అంగడి పోయి అన్ని కొనుకొచ్చుకుంటా.
ఇయాటి ఇయాటి పదకొండు రోజులేనవ్వా, ఇంకా పది రోజులు టైం. ఆగు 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 ఆగు, ఏం ఆగుతలేదు ఎవరు,
మా అన్నకు బట్టలు తేవాలి,
ఆగుతలేదు ఏందిరా
ఆగా
మా వదినకు చీర తేవాలి, మా అల్లులకు కొత్త.
ఆగా నీ లొల్లి పాడుగాను.
కటిక ముట్టి ఏమైనా తద్దురా మనకేమక్కడ.
అట్లా కాదు తిరుపన్న, ఇప్పుడు ఆమె గిన్ని ప్రేమలు ఉన్నాయి.
అంతే
అన్నంటే ప్రేమ, వదినంటే ప్రేమ, అన్నకు బిడ్డ పుట్టిందంటే ఆమెకి ఎంతో ఆశ కలిగింది.
అంతే.
నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు పెళ్లి చేసుకున్న రేపటి కాళ్ళు నా మేనత్తని మంచాల పడడానికి ఇంత తానం పోయేదా, ఇక్కడ అన్నం పెట్టదని ఆశపడుతుంది.
అవు అవునవును అవు.
ఇక వచ్చిన వాళ్ళు మాత్రం చల్లబోయి ముందు దాటి వాళ్ళని పోతారా?
ఏ తప్పదిగా అంతే.
ఇక చెప్పే తీరుదాం ఎట్లా ఎదగా అట్లా అయ్యేది అవుతుందా?
ఎట్లయితే గట్ల అవుతుంది. తెగిన బొక్క నువ్వు తెల్లాక బాబా దారవ్వా
అయ్యే
ఓ ఆ
రా. ఇగో మీ అన్నకు బిడ్డ పుట్టింది, పదకొండు రోజులు అందరూ మంచిగా ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ
ఈ పదకొండు రోజుల వరకే మీ వదిన డాలవ్వకు డాలంతో రోగం వచ్చి చచ్చిపోయింది.
ఆ ఆ
ఓ తిరుపనా ఏమో సత్యమే. అయ్యో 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 ఓ ఓ అయ్యా, నీకు నీకు సెల్ లేదా?
ఓ అయ్యా, ఓ డాలవ్వా,
ఇంకా వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయరాదు, నీకు స్విచ్ ఆఫ్ అయిందా?
బాబా బాబా, నోరు తెరిచింది బాబు.
అగో ఇగర్రు ఇది వరకు బల్ల బల్ల అన్నది గిటి ఓ గుండె గిట్లేదు కట్టే ఉంటుందిరా, అటే ఉంటుంది గుండె.
ఓ డాలవ్వా, ఓ డా ఇక్కడ కొట్టు
ఆగా చూస్తా.
బాబు.
ఓ గిట్ట అంటది మరి ఇది.
అగో
బొక్క బొక్క అంటది ఇటు.
బాబా, ఓ డాలా.
నా పోరిపాడువా పోరిపాడువా
ఆహా పొరిపాడు అనా పొరి మీద మన్ను అన్నా లేడు, వదినే లేదు, అల్లులు లేరు, బిడ్డ లేరు, పిల్లలు లేరు.
అన్నా లేదా, అదే లేదా, అల్లుడు లేదా, బిడ్డ లేదు, పిల్లలు లేదు.
దాని మీద మన్ను వయ్యా, దాని మీద దుమ్ము వయ్యా.
పదకొండు రోజులకి అవని
అది పదకొండు రోజుల వరకే అవని మింగిందంటే ఇరవై ఒక్క రోజు మనకు అయ్యని మింగుతాయి, నలభై ఒక్క రోజు మేనత్తని మింగుతాయి.
ఇరవై ఒక్క వరకు అయ్యింది.
అవలాలా ఆ పొరి మీద మన్ను వదినే కన్ననా పోరెల పుట్టినా, అయ్యా కన్ననా పోరెల పుట్టినా, మేనత్త కన్ననా పోరెల పుట్టినా.
ఆగు ఆగు ఆగు.
నీ పోరి మీద మన్నువయ్యా, నీ పోరి మీద దుమ్ము, మీ మీద మన్నువయ్యా, నీ ధిక్కారని దీపారని సట్రమట్ర కానీ దవడలు పొగుతు పండబెట్టి పాలువే నిలబెట్టి నిలువయ్యా. నిన్ను అంటే పులిబొక్కలు పూస్తాను, నువ్వు చచ్చిపో. నీ దినాలు కానీ వారాలు కానీ నీ నిలమస్కం గాను నీ గోరిగట్ట నీ గోరి సున్నమయ్యా, నీ దీడ దీపం పెట్టి ఉదిబత్తిని ముట్టి నువ్వు చచ్చిపోను.
అయ్యో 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 అయ్యో.
ఇంటి వారిని నీ పెన్న అంతం లేచిపోను, నీ బాటలు చేరుకో దొర్రా, నీ పెన్న బరాది ఇద్దరు గుడికి రా, నీ నోటి సాడు కుక్క
నీ అవ్వ తిరుపనా
ఎవరన్నా సాగు మొదలు చెప్పిపోతే గిట్ల తిడతారవా? వరి కోసం మిషన్ కదా మునుమట్టటు పట్టింది నా దిప్ప ఏంది నా
గడ్డి ఇటు వాట్లాటు గడ్డి అటు పడుతుంది, వడ్డీ ఇటు వస్తున్నాయి.
ఇటు వస్తారే అవతలకి దీపమారే దిక్కాల
అది మూను బట్టి అవతలకి వెళ్ళింది. ఇంకేం
లంచ కొడుకులారు ఇంకా మానం లేక చెప్పుకొని వచ్చిరా.
ఏ ఓ ఓ పడలేవా అట్లాగు. కానీ ఒక్క మాట నవ్వా, ఏదో కర్మ తక్కువ ఆమె చచ్చిపోయింది. ఆ బిడ్డ పుడితే చచ్చిపోతామా అట్లా అనుకుంటే కనుక మేము లోకంలో ఎంతమంది పుడతలేరు, అందరూ చచ్చిపోతాంలా. ఎవరికి కనుక నేను బ్రహ్మదేవుడు రాత్రి ఆయుస్సు ఆనాడు కనుక నేమే ఆ బ్రహ్మదేవుడు ఆమె గంతే ఆయుస్సు రాసిండు. అద్దవా ఆమె ఆ పోల్
నీ పొరి మీద మన్ను, పొరి మీద దుమ్ము,
ఆగు. ఇగో మీ అల్లులు ఇద్దరు అల్లులు పాపం వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు మగ పిల్లగాళ్ళు ఏడ్చిల్లావా. ఎందుకంటే మా అవ్వ కనుక నేను మా మేనత్తను తోడబుట్టిన సెల్లులు ఆదుకున్నది. చిన్నప్పుడు కనుక నేను వాళ్ళ అవ్వయ్య చచ్చిపోతే ఆమెను సారి పెంచి పెద్ద చేసి పెళ్లి చేసింది. ఏ పండుగ నాడు తీసుకొచ్చిన చీరలు పెట్టింది, చారలు పోసింది, బంగారం అంటే బంగారము, ఏ సొమ్మంటికా సొమ్ము చేయించింది. మా అవ్వ అంటే మా మేనత్తకి ఇష్టం. మా మేనత్తరాన్ని మేము మా అవ్వను దానం చేయమని ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ఏడ్చిన రావ పోదరా.
దానం చేయమన్నా
నీ అల్లుల మీద మన్నువయ్య, మీ మీద దుమ్మయ్య, మా అనగానే మన్నువయ్య. వదిన చచ్చిపోయింది, అది పోరి పాడువా, దాని ముఖం చూస్తే నా పానం పెట్టిన సత్తాయి. నువ్వు నేను రా రాను నడువు లంచ కొడుకు నడువు, నిన్ను అంటే సాడు నేను రాను రా లంచ కొడుక పక్క దొమ్ములోడా, రాను రా కోతి మొక్క పోడా.
రా రావా రావా. ఇగో ఎవరైనా కానీ ఎవరు పోయినా వాళ్ళే పోతారు అవ్వా. గుడిలో హౌస్ పోసుకొని గుంజ కట్టుకుంటే బతా మనం. భగవంతుడు ఆ రాత నింపినాడు, మనం పోతాం. రావానేమో లంచే
లంచ అంటే అవరా నేను అట్టేస్తాడు పోయా, నా మొగడేం వరకు నన్ను లంచ అంటే
లంచము నా పెళ్ళనే కాకపోతే కానీ నువ్వు రోజుకు మూడు సార్లు ఎక్కకూడదు నేను.
నువ్వే నా మొగను అయితే లంచ కొడక లోటు వచ్చి ముర్రలు మురుగబెట్టి నీ ముఖం కడుగుతుంది నేను అట్టేసాడు.
తల్లి దీని తొలి వద్దురా
కానీ తిరుపన్న ఎంత పగ ఉన్నా ఎంత దూరం ఉన్నా ఏ ఏ పండుగ నాడు కలవకపోయినా సావు నాడు కనబడతాం.
కలవాలాలి
ఎందుకంటే ఆమె ప్రేమ కల్లదాట.
అంతే.
ఆడిబిడ్డ ఆడిబిడ్డ అని కనుక చిన్నప్పటి సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేసింది.
అవును
ఇవాళ సొమ్ములు చీరలు చారులు పెడితే ఎక్కడికి వచ్చింది? రా ఓ బిత్తిరిదానా
రాను రా నలవాకపోడా అర్లేరడు వాళ్ళే ఖైదు నడు, వీడు నా కొరకాసు పెడతాను అయితే మరి రాను రా నీ ముట్ట కరెంట్ పెడుతుంది అత్తే.
రావారేమో లంచే ఓ పెద్ద
పెద్దమ్మదానా, ఓ ఓ గంగెట్ల
నీ నా ఉన్నారు కదా అడుగురా, మళ్ళా మిమ్మల్ని చూస్తే నా పానం పోతుంది. పొర్రా పొర్రా పొర్రా.
మరి అప్పుడు కనుక అన్నా ఎల్లికేమి తీట ఏకులు రాట్నం ఎదురయ్యా, మల్లికేమి తీట మంచమేసి కింద వండరా.
మనం ఏం చేస్తావురా? చెట్టు
ఎన్నడికైనా వాళ్ళు వాళ్ళు ఒకటి, నీళ్ళ వీణ దెబ్బ కొడితే కనుకనేమి కట్టే వేరు, నీళ్ళన్నీ ఒకటైతాయా అన్న. ఆనాడు పోయిన వాళ్ళు వల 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 ఏడ్చుకుంటా ఆనాడు చూడు వాళ్ళ యొక్క ఊరు కనుక ఢిల్లీ వేరే నగరమమ్మా. వాళ్ళ అన్న వస్తా ఉన్నారా అయ్యయ్యో రామా. ఢిల్లీ వేరే నగరమైన వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. వాళ్ళన్న వస్తా ఉన్నారా అయ్యో రామా. అడవలో ఎల్లినారా పడవలో దాటినారా, కొండలో ఎల్లినారా పులగంలో దాటినారా, ఎక్కడానే వస్తా ఉన్నారా అయ్యయ్యో రామా. ఢిల్లీ వేరే నగరమైన వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. వాళ్ళ వద్దరా అయ్యయ్యో రామా. వాడాలు ఎల్లినారా మేడాలు దాటినారా, ఎక్కడానే వస్తా ఉన్నారా అయ్యయ్యో రామా. నడుగుల కనుక నేను ఎత్తెత్తు బంగ్లాలు బంగ్లాలు ఉన్నాయమ్మా. బంగ్లాల వేడికైనా వాళ్ళనే వచ్చినారా. ఆ పోయిన వాళ్ళు కానాడు కనుక బంగ్లా ముందుకు వచ్చే వరకు అయ్యో డాల వస్తుంది కావచ్చు అందరూ తొవ్వీలు తొవ్వీలు అంటాను. అప్పుడు కనుక నేను రామనాయుడు వేటికి వచ్చినారు. అయ్యా రామనాయుడు
మరి పేన వాళ్ళను కళ్ళ చూసిండు రామునాయుడు. అవ్వ ఆట మొంటి మొత్తం చచ్చిపోయిన కాడికి లేచి వద్దురారే పెయిన్ల ఢిల్లీ వేరే ఆట
అక్కడ కనుక కోటాగిరి నగరం పోయినాం, మీ డాలవ దగ్గర పోయినాం.
పెయిన్లా అమ్మ మేనా తత్తన్నారా?
నేను మేనత్త వస్తురు కాదయ్యా, పదకొండు రోజుల వరకు అవ్వని మింగింది, ఇరవై ఒక్క రోజు వరకు అయ్యే మింగుతుంది, నలభై ఒక్క రోజు కనుక మేనత్త గండమాట. ఆ పోరి పోని వాళ్ళే పోని, నాకు అల్లుంది లేరు, నాకు బిడ్డ లేదు, నాకు అన్న లేదు, నాకు వదిన లేదని మీ యొక్క మేనత్త కనుక తిట్టరాని తిట్లు తిట్టింది, రాని మాటలు కనుక ఎల్లగొట్టింది అయ్యా.
రాను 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 అన్నది మీ మేనత్త అన్నదయ్యా. అది ఇరవై ఒక్క రో పదకొండు రోజుల వరకే మరి ఎవరు మింగింది. ఇరవై ఒక్క రోజు వరకు అయ్యని మింగుతుంది. నలభై ఒక్క రోజు వరకు మూల నక్షత్రాన ఉడితే మేనత్తల గండం అన్నారు. రాను బొమ్మని మమ్మల్ని దెబ్బలు కొట్టి.